వా, ఏం స్కెచ్ చేసిన రోల్లా గా జగిత్యాల జిల్లా మెట్పల్లి కాడ అప్పులు తీసుకొని తప్పించుకొని తిరుగుతున్న ఒక మేధావిని దొరకబట్టేటందుకు అచ్చంగా అచ్చుగుద్దినట్టు ఆ నలుగురు సినిమా సీన్ కాపీ కొట్టినట్టు చేసిండ్రంటే నమ్మున్ రోల్లా. సేమ్ టు సేమ్ అప్పులు తీర్చేదాకా ఆఖరి కార్యం జరగనీయమని కోట శ్రీనివాసరావు అడ్డం పడ్డట్టే సావుకు అడ్డం పడ్డరు వాళ్ళ.
సినిమా చూసి కాపీ కొట్టిర్రా, సొంతంగానే ఐడియా వచ్చిందా తెలియదు గాని ఇగో చేసిన అప్పులు తీర్చేదాకా శవాన్ని తీయనిచ్చేదే లేదు, సావు గానిచ్చేదే లేదని తెగేసి అడ్డం పడ్డరుల్లా అప్పులు ఇచ్చిన వాళ్ళంతా. ఇగో లోపట శవం బయట పాడే. జగిత్యాల జిల్లా మెట్పల్లి సిటీలో జరిగిన ఆ నలుగురు సినిమా సీన్ ఇది. సిటీలుండే గీ పుల్లీరి శ్రీకాంత్ అనేటాయన 1,00,000, 2 లక్షలు, 10, 11 లక్షలు ఇట్లా చాలా మంది తాన అప్పుల కుప్పలు చేసి పెట్టిండట. పోనీ చేసిన అప్పులతోని ఆ నలుగురు సినిమాల రాజేంద్ర ప్రసాద్ లెక్క ఏదన్నా పెద్ద ఘనకార్యం చేసిండా అంటే అట్లేం కాదట. హైదరాబాద్లో మెట్పల్లిలో ఆస్తులు పోగేసుకొని పొంగనాలు కొడుతున్నట. అప్పు కట్టబోయా అంటే అడ్రస్ లేకుండా తప్పించుకొని తిరుగుతున్నట.
ఒక్కొక్క వ్యక్తి దగ్గర 1,00,000, 2 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు తీసుకున్నాడు, 11 లక్షలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నా అంటే చిట్టీలు అనుకుంటా తీసుకున్నాడు, ఫైనాన్స్ అనుకుంటా తీసుకున్నాడు.
ఇక ఎప్పుడెప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూసిన అప్పులోలకు ఈ శ్రీకాంతోళ్ళ తండ్రి కాలం చేసుతోని మంచిగా కలిసి వచ్చింది. ఇక ఎట్టైనా కన్న తండ్రి కాబట్టి కట్టెపడితందుకు కార్యం చేస్తేందుకు రాక తప్పది. ఇక ఇదే మంచి మోక అని సావుకాడ సుట్టపోల లెక్క సీక్రెట్ గా జాక్కొని ఎదురు చూసుడు పెట్టిరట. ఇక అంతల్నే మనోడు ఎంట్రీ ఇచ్చుడు, అందరు కూడా అనగబట్టుడు జరిగింది. ఇక ఈళ్ళోర్రా వాడోర్రా పంచాది పెద్దగా అయింది. అరే సావుకాడ అప్పుల పంచాది ఏందివా అని కొందరంటే ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు దొరుకుతాడువా అని అప్పులు ఇచ్చిన వాళ్ళు లొల్లి లొల్లి పెట్టిర్రు. ఇక చూడు సావుకొచ్చిన చుట్టాలంతా ఏడ్చి ఏడ్చి ఎక్కడోళ్ళు అక్కడ చెట్టుకోలు షటర్ మెట్ల మీద ఇంకోలు అన్నట్టు నెరివడి ఎట్లా కూర్చున్నారో. ఇక అప్పులోళ్ళు వినేటట్టు లేరా, చీకటి పడితే సావుకార్యం చేయొద్దా ఎట్లా అని లాస్ట్కు అందరు కలిసి పెద్ద మనుషుల నడుమ పంచాది పెడితే నెల రోజుల్లో అందరి అప్పులు కట్టేస్తాం అని అగ్రిమెంట్ రాపిచ్చిర్రు. కానీ సూడుర్రి సావుకాడ కూడా అయ్యో పాపం అని అంటలేరంటే మనోడు చిక్కడు దొరకడు అన్నట్టు అప్పిచ్చినోళ్ళను ఎన్ని ముప్పు తిప్పలు పెట్టింటాడో కదా. అప్పిచ్చినోడు వైద్యుడు అని అంటారు కానీ ఈసంటోళ్ళకు అప్పిస్తే దరిద్రుడే అవుతాడు. ఇంకోసారి ఎవ్వరు ఇట్లా అప్పు తీసుకొని తప్పించుకొని తిరగకుండా బుద్ధి రావాలంటే గిట్టనే చేయాలని మంకుపట్టు పట్టి అనుకున్నది చేసిరిపో.